Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 9 గంటల 45 నిమిషాలకు మదనపల్లి టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం అందిస్తున్నాము. ఈరోజు 27వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం శనివారం. డైరెక్ట్గా టాప్ ధరల వివరాల్లోకి వెళ్దాం, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. ఇక ఇక్కడ 30 కేజీల బాక్స్ వెయిట్తో ధర వేలం వేస్తారు. ప్రారంభంలోనే టాప్ ధరలు దూసుకెళ్ళాయి. టాప్ ధరలు అయితే 1000 రూపాయల నుంచి 1150 రూపాయల వరకు ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ధర పలికింది. ఇక మిగతా యావరేజ్ ధరలు తెలుసుకునే ముందుగా రైతు సోదరులారా, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ ఓకే చేయండి. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే 200 రూపాయలతో ప్రారంభమై 200, 300, 400, 500 రూపాయల వరకు. మీడియాలు మిక్సింగ్లు అయితే 500 రూపాయలతో ప్రారంభమై 600, 700, 800 వరకు. క్లాస్ ఐటమ్స్ అయితే 800 రూపాయలతో ప్రారంభమై 900, 1000 రూపాయల వరకు. ఎక్కువ భాగం అన్ని మండీల్లోన యావరేజ్గా 800 నుంచి 1000 రూపాయలకు ధర పలకడం విశేషం. ఇక సూపర్ క్వాలిటీ టాప్ ధరలు అయితే 1000 రూపాయలతో ప్రారంభమై 1050, 1100, 1150 రూపాయల వరకు ధర పలికింది. అంటే 9 గంటల 45 నిమిషాలకు మనకు అందిన సమాచారం ప్రకారం 1150 రూపాయలు టాప్ ధర. ఇంకా వేలం పాటలు రెండో రౌండ్లో కూడా కొనసాగుతున్నాయి కాబట్టి రెండో లైన్లో టాప్ ధరలుగా పెరిగే అవకాశం ఉంది. ఏమన్నా టాప్ ధర పెరిగితే మరొక వీడియోలో అందిస్తాము. వంకాయ పండించే రైతుల అభ్యర్థన మేరకు చెన్నై మార్కెట్లో ధరల వివరాలను ఎప్పటికప్పుడు కనుక్కొని అక్కడ వంకాయ మార్కెట్ ఎన్విటి కుమార్ ఓనర్ ద్వారా ఫోన్ ద్వారా కనుక్కొని చెన్నై టమాటో ప్రైసెస్ని వీడియోలో మీకు అందిస్తున్నాము. ఎవరన్నా తెలుసుకోవాల్సినంటే ఆ వీడియో ఓపెన్ చేసి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you for watching Rc media. Thank you.